అన్న కంగ్రాచులేషన్స్ అన్న.
Thank you అన్న. దేనికన్నా?
ఏ గివ్ అవేలు ఇస్తున్నా కదా, అందులో నీ పేరు వచ్చింది అన్న, అందుకోసం ఇప్పుడు ఇక్కడికి రమ్మన్నా.
ఆ, అవును అన్న.
అదే అన్న, అంటే నీ గివ్ అవే వచ్చింది, నీకు ఎట్లా అనిపిస్తుంది అన్న? అంటే నీ నేమ్ వెళ్ళడం
బాగుంది. నేను అదే అందుకే కామెంట్ పెట్టినా కదా, మంచి పని చేస్తారు అంటే మీ వల్ల కొందరు
అంటే నీకు ఈ కాన్సెప్ట్ ఎట్లా అనిపించింది ఓవరాల్ గా?
కొత్తగా మంచిగా అనిపించింది, బాగా అనిపించింది అది.
మంచిగా అనిపించిందా?
అందరు చేసిన రొటీన్ కాకుండా మీ ఆలోచన బాగున్నది.
ఉమ్, ఉమ్,
అంటే ఎవరికైతే ఏది లేదో వాళ్ళకి అట్లా సాయం చేసినారు. మీ వల్ల కొంచెం హెల్ప్ అన్న జరుగుతుంది కదా అందరికి.
ఉమ్. చెప్పాలన్నా ఇప్పుడు ఎక్కడి నుంచి అంటే ఇప్పుడు ఏం చేస్తున్నావు అన్న? అవును, నువ్వు డ్రైవింగ్ ఫీల్డ్ చేసేది కదా.
అది మళ్ళీ కొత్తగా బండి తీసుకున్నాం అనుకున్నాను. బండి కోసమే తిరుగుతాను. మంచిగా వస్తున్నాయి.
ఉమ్, కార్ తీసుకుంటున్నావా?
ఇన్నోవా తీసుకున్నాను.
ఉమ్,
దానికోసమే
ఓకే అన్న, ఇప్పుడు ప్రజెంట్ మరి?
ప్రజెంట్ ఖాళీ అన్న, ఏమున్నదన్న, ఏం లేదు ఇక రోజు తిరుగుతున్నా.
ఉమ్,
అదే నువ్వు సడన్ గా రమ్మనేసరికి నేనే ఇంత సడన్ గా రమ్మంటున్నా, నేను షాక్ అయ్యాను.
ఇప్పుడు లోకల్నే ఉన్నావా, ఇంటి కాంచెలు వచ్చినావా కాల్ చేసి?
ఇంటి దగ్గర నుంచి వచ్చిన, ఇప్పుడే వెహికల్ చూసి వచ్చిన, నువ్వు ఫోన్ చేసేసరికి ఎందుకని నేను అనుకున్నాను.
ఓకే ఓకే అన్న. ఓకే, ఏం లేదన్న, అదే గివ్ అవే స్టార్ట్ చేసిన కదా, అందులో వచ్చేసి ఏంటంటే నీ పేరు వెళ్ళింది, ఇద్దరికి ఆల్రెడీ ఇచ్చేసిన చూసినావు.
Thank you. అదే చూసిన.
మూడో పర్సన్ వీడియో కూడా అయిపోయింది, రేపన్నా ఎల్లుండన్నా అప్లోడ్ చేస్తా. ఇక మిగిలిన నాలుగో పర్సన్ నువ్వే. అంటే మీ ఇద్దరి కంటే ముందు ఒక ఇద్దరు ఎల్లుండే, వాళ్ళిద్దరు వచ్చేసి ఏంటంటే ఇక్కడ లోకల్ వాళ్ళు కాదు. ఒక పర్సన్ ఆల్రెడీ వీడియో గురించి చేసినా నువ్వు చూసి ఉంటావు.
ఓకే.
ఆ పర్సన్ ఫోన్ నెంబర్ పంపించమంటే నరేష్ అనే బ్రో ఇప్పటి వరకు పంపించలే. ఇంకో ఆయన రాకేష్ అనే పర్సన్ నెంబర్ పంపించమంటే పంపించిండు. వాళ్ళది వావిలాల దగ్గర ఒక విలేజ్ అంట. ఆయనతో మాట్లాడినా, వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అటు వెళ్ళినప్పుడు అన్న నేను వచ్చి కాల్ చేస్తా, వచ్చినప్పుడు నేను అక్కడ ఇచ్చేస్తా అన్న అని చెప్పేసిన. ఇప్పుడు ఏంటంటే నీతో కంప్లీట్ చేస్తే 4 కంప్లీట్ అవుతాయి.
అదే అన్న, వీక్లీ అంటే ఏంటంటే వీక్లీ ఒక 2 వీడియోలు చేస్తున్నాం. ఈ వీడియోలు వచ్చేసి ఏంటంటే లేట్ కావడానికి రీజన్ ఏంటంటే రాజశేఖర్ రెడ్డి కొంచెం బిజీగా ఉంటుండు. ఈ మధ్యలోనే మొత్తం ఒకటి ఈవెంట్ ఓపెన్ చేసిండు, చూసిండు కదా, 5 lakhs events complete చేద్దామని వాటి మీద కొంచెం బిజీగా తిరుగుతాడు.
RR.
అందుకోసమే కొంచెం వీడియోలు కూడా లేట్ అవుతున్నాయి. గివ్ అవే ఇవ్వడం అనేది ఆపడం అనేది ఏమి ఉండదు. ఒక రోజు ఏంటంటే ఒక రోజు అటు లేటు కావచ్చు, ఒక రోజు ముందు కావచ్చు. ఆల్రెడీ ఒకటే వారంలో 2 వీడియోలు కూడా అప్లోడ్ చేయవచ్చు. ఎందుకంటే ఆయన ఫ్రీగా ఉన్నప్పుడు నా దగ్గరకు వచ్చి వీడియోలు తీస్తాడు. అప్పుడు షార్ట్ ఫిలిం తీసినప్పుడు కూడా చూసినావు కదా, ఎందుకు లేట్ అయిందా, ఎంత ఇబ్బంది అయింది అది కూడా తెలుసు కదా. ఎందుకోసం అంటే ఆయన కొంచెం బిజీ, ఫ్రీ టైం దొరకక అప్పుడు లేట్ అయింది.
ఫ్రీ టైం దొరకదు.
ఇప్పుడు కూడా మంచిగా బయట బయట తిరుగుతాడు. ఆ వీడియోలు కూడా కంప్లీట్ అయినాక కొంచెం ఫ్రీ అయినాక మనతో తిరుగుతాడు. ఆ మిగతాది ఇప్పుడు మన సీజన్ 2 ఉంది చూసినావా, చాలా మంది అడిగిళ్ళు ఆ వీడియో కూడా తీయండి, ఆడికి ఎండింగ్ ఎందుకు ఇచ్చినావని. కొంచెం మళ్ళా వాళ్ళ సబ్స్క్రైబర్ల ముందుకు మళ్ళీ వెళ్దాం ఆ వీడియో తీసుకొని.
తప్పకుండా అన్న.
కొంచెం టైం పడుతుంది. ఆయన ఫ్రీ అయిన తర్వాత ఒక రోజు తీసుకెళ్ళి అది ఒకటే సీజన్ మొత్తం ఒకటే రోజులో కంప్లీట్ చేసి అది క్లోజ్ చేసేద్దాం ఆడికి.
చాలా రోజులు అవుతుంది కదా కలవక మనం ఆ సీజన్ తర్వాత మనం
అవును, ఆ సీజన్ తర్వాత మళ్ళీ కలవలేదు. నేను వెళ్ళిపోయినా, ఇంటి దగ్గర ఉన్నా, నువ్వు వచ్చేసి ఇక నీ నీ బిజీలో నువ్వు తిరుగుతాను.
బయట.
ఓకే అన్న, నేను వచ్చేసి ఏంటంటే సబ్స్క్రైబర్లకు ఒకసారి నీ తరపు నుంచి ఎక్స్ప్లెయిన్ చేయి, నేను జెన్యున్ గా ఇస్తా అన్న, లేకుంటే ఏంటంటే ఫ్రాడ్ చేస్తున్నా అనేది.
అలా ఫ్రాడ్ ఏముంది బ్రో, వాళ్ళు ఎవరు నువ్వు ఇంతకుముందు ఇచ్చిన వాళ్ళు నాకైతే తెలియదు. నేను ఎప్పుడైతే చూడలే మామూలుగా జనరల్ గా.
అవును.
అంత అందరికంటే నేను నాకు ఇస్తామని ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను నాది వస్తుందని కూడా నేను అంత.
నువ్వు ఏంటంటే నీ అంటే అన్న ఫస్ట్ నుంచి నువ్వు కామెంట్ చేసినావు, ప్రతి వీడియో కామెంట్ చేసినావు, లైక్ చేసినావు. ఏంటంటే నేను ఫస్ట్ నుంచి చెప్తాను, ఎవరి అదృష్టం ఎట్లుంటుందో చెప్పలేమని. మళ్ళీ ఏంటంటే నేను ఇప్పుడు ఈ వీడియో కింద కామెంట్ తీసుకునేది కూడా ఏం లేదు. నేను ప్రతి వీడియోకి చెప్తున్నా, 24 గంటల లోపల కామెంట్ ఏ వీడియో తీసుకుంటున్నా చెప్పలేను. ఆ వీడియో కింద ఎవరి కామెంట్ వెళ్తే వాళ్ళది, వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తలేను. గిఫ్ట్ ఏం కొనాలనేది కూడా అడుగుతలేను. నాకు నచ్చిన గిఫ్ట్ మాత్రమే పట్టుకొని పోతున్నా. ఒకవేళ అది సెట్ కాకపోతే వేరేది వేరే చేస్తా, అడ్జస్ట్ చేస్తా.
అడ్జస్ట్.
అది ఇక మన ఇద్దరికి సంబంధించిన మ్యాటర్. అది ఇవ్వడం మాత్రం నేను జెన్యున్గా ఇస్తానా, ఓకేనా? ఇప్పటి వరకు ఇచ్చిన రెండు జెన్యున్ గానే ఇచ్చిన. ఇప్పుడు ఆల్రెడీ నీకన్నా ముందుగా ఒక పర్సన్ వచ్చింది, ఆ పర్సన్ కూడా ఆల్రెడీ జెన్యున్ గా ఇచ్చిన అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ నీ వీడియో ఉంది. ఇప్పుడు నెక్స్ట్ ఎవరిది తీస్తానో నేను చెప్పలేను. ఈ వీడియో కింద తీస్తానా, నెక్స్ట్ వీడియోనా? వీడియో చూసి ఒకటి కామెంట్ అనేది కామెంట్ అందరు పెడుతుర్రు అన్న, కాకపోతే వీడియో ఫుల్ గా వాచ్ చేయట్లే. ఫుల్ వాచ్ చేసిన తర్వాత కామెంట్ పెట్టండి. ఎందుకు నాకు ఎట్లా తెలుసు అంటే నాకు వైటీ స్టూడియోలో చూపెడుతుంది సబ్స్క్రైబర్లు ఎంతమంది చూసిర్రు, నాన్ సబ్స్క్రైబర్లు ఎంతమంది చూసిర్రు, ఎవరికి గిఫ్ట్ ఇవ్వాలి ఏందనేది నాకు తెలుసు. ఓకేనా? వీడియో చూసేది ఎవరు, ఓపిక చూడని వాళ్ళు ఎవరు, ప్రతి ఒక్కరు చూడాలి, చూసి కామెంట్ పెట్టాలి. దానికి సంబంధించింది బయట ఏదో నవ్వే బొమ్మ పెట్టుడో నైస్ అనే పెట్టుడో కాదు. అది పెడితే ఏముంది అన్నట్టు నువ్వు వీడియో చూడలేదని అర్థం. నువ్వు వీడియో చూస్తే నీకు అందులో కామెంట్ అనేది నీకు ఏం పెట్టాలనేది నీకు ఆటోమేటిక్గా మైండ్లో ఒక థాట్ వస్తుంది. ఓకేనా? ఓకేనా? సబ్స్క్రైబర్లకు నువ్వు చెప్పాను ఒకసారి.
మన Vamsi చాలా మంచి పిల్లగాడు. ఎప్పుడు ఏదో విధంగా అందరికీ తన చుట్టూ ఉన్న వాళ్ళకి కానీ ఇంకా మిగతా వాళ్ళకి కానీ ఎప్పుడు హెల్ప్ చేస్తూనే ఉంటారు. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది కదా, దీనిలో కూడా అందరికి హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కానీ తెలిసిన రిలేషన్స్ ఉంటారు కానీ అందరితో ఫాలోఅప్ చేయించండి, సబ్స్క్రైబ్ చేయించండి, కామెంట్ పెట్టండి. మీరు కూడా ఇదంతా ఎవరో అందరు కొందరు అంటూ ఉంటారు ఇది ఫేక్ అది ఇది అని. మీరు కూడా వీడియో మొత్తం ఫుల్గా వాచ్ చేయండి, కామెంట్ పెట్టండి. ఏదో ఒక రోజు మీ పేరు కూడా వస్తుంది. గివ్ వాళ్ళు కంటిన్యూ చేస్తున్నా అని అయితే నాతో చెప్పడం జరిగింది. కాబట్టి మీరు కూడా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మనల్ని ఎంకరేజ్ చేయండి. ప్లీజ్ ఫేక్ కామెంట్స్ అయితే ఏం పెట్టక, ఫేక్ విషయాలు అయితే ఏం లేవు, అంత జెన్యున్గా చేస్తున్నాడు. ఇంతకుముందు ఇద్దరు ముగ్గురు పిక్చర్ నేను కూడా చూసిన, బాగానే చేస్తున్నాను అనుకున్నా, కానీ నా పేరు కూడా పెట్టడం జరిగిందంటే నాకు ఇప్పుడే జస్ట్ కాల్ చేయడం జరిగింది. ఓకే, మర్చిపోకండి. తను తన వంతు సాయం తను చేస్తున్నాడు, మీరు కూడా ఎంకరేజ్ చేయండి.
Please subscribe my channel. మళ్ళీ ఏంటంటే ఆర్ఆర్ ఈవెంట్స్ మన దగ్గర నుంచి ఇప్పుడు ఎవరికైనా ఈవెంట్స్ కానీ ఏమన్నా కావాలనుకుంటే 5 lakhs లో మన RR events Rajasekhar Reddy events close చేస్తుండు. మీకు సంబంధించిన ఫంక్షన్స్ కానీ పెళ్లికి సంబంధించినవి కానీ ఏమున్నా కూడా మీకు ఇందులో డిస్క్రిప్షన్ లో నా ఆల్రెడీ ఆర్ఆర్ ఈవెంట్స్ నెంబర్ ఉంటుంది, ఆర్ఆర్ ఈవెంట్స్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి మీరు ఒకసారి మాట్లాడండి. మనకి ఏంటంటే 5 lakhs లో నీకు ఆల్రెడీ అన్ని ఇక్కడ మన మండపం నుంచి స్టార్ట్ చేస్తే కెమెరా కానీ సంబంధించిన అన్ని మీకు ఆర్ఆర్ ఈవెంట్స్ వాళ్ళు చూసుకుంటూ, అందులో డిస్క్రిప్షన్ లో ఆల్రెడీ నేను నెంబర్ కూడా చేస్తా, ఆర్ఆర్ ఈవెంట్స్ నెంబరు. ఆ నెంబర్ కాల్ చేసి మీరు ఫోన్ మాట్లాడుకొని ఈవెంట్స్ కూడా ఏమైనా ఉంటే ఆ 5 lakhs లో క్లోజ్ చేసుకోండి. ఇంత బడ్జెట్, ఇంత తక్కువ బడ్జెట్ లో ఈవెంట్స్ కావాలని నేను చెప్పినా కూడా 100% నేను చేసి చూపెడతా అని పట్టుదలతో ఉన్నాడు. ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడండి నా కోసం ఆర్ఆర్ ఈవెంట్స్ కు. Please subscribe my channel. నాతో ఆర్ఆర్ ఈవెంట్స్ రాజశేఖర్ రెడ్డిని కూడా సపోర్ట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి
సబ్స్క్రైబ్
my channel.
నీ ఛానల్ నువ్వే చెప్తావా, నేను చెప్పొద్దాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, ఇది నోరు తిరుగుతలేదు. కామెంట్ చేయండి, వీడియో మాత్రం ఫుల్గా వాచ్ చేయండి. మీరు కూడా గివ్వేలో ఛాన్స్ దొరికేచ్చు. దీన్ని ఏమంటారు బ్రో, వస్తలేదు.
ఛాన్స్ ఒక్క నిమిషం, అన్నీ అయిపోయినాయి, గిఫ్ట్ ఇయ్యలే అన్న, షూ అన్న.
Thank you అన్న. ఓకే,
ఒక్క నిమిషం,
నేను ఎక్స్పెక్ట్ చేయలే బ్రో ఇదంతా.
ఏదో చిన్న నాకు ఉన్నంతలో గిఫ్ట్ ఇస్తానా.
Thank you, thank you so much.
Shoes
బాగున్నాయి బ్రో.
ఇవి ఓకేనా బ్రో? వీటి వల్ల ఏమైనా ఇబ్బంది ఉన్నా ఏది ఉన్నా కూడా నీకు సరిపోకపోయినా నాకు చెప్పు, వాటి ప్లేస్ లో మళ్ళీ Exchange చేస్తా.
Okay same size.
ఓకేనా? డైరెక్ట్ నాకు అడ్రస్ పెట్టు, అడ్రస్ కి నీకు డైరెక్ట్ అంటే షూ ఇంటికి పెట్టేస్తా.
Okay, thank you bro. Okay bro, thank you, thank you, thank you so much.
ఓకేనా? ఇవి నా ఇంటికి పెట్టుకున్న బాపతి. okay అన్న, All the
నువ్వు ఇట్లనే ఎదుగుతూనే ఉండాలి, అందరికీ హెల్ప్ సాయం చేస్తూనే ఉండాలి.
congratulations bro.
Thank you bro.
ఓకేనా?
Okay, full happy.
Please subscribe my channel, comment పెట్టండి, గిఫ్ట్ పొందండి. చెప్పానా మళ్ళీ సార్?
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, గిఫ్ట్ పొందండి.